ముహూర్తం కుదిరింది. ఇగో ఇదేం సీటు, ఇది మంత్రి సీట్ అట. ముహూర్తం కుదిరిందట. మంత్రివర్గాన్ని, మంత్రి మండలిని విస్తరిస్తున్నారు. కొత్త వారికి బర్తులు కన్ఫర్మ్. దానికి సంబంధించి వార్త మనకు ముద్రా పేపర్లో రాసిరు. సమగ్ర సమాచార పత్రిక ముద్రా పేపర్, దీనికి సంబంధించినటువంటి వార్త చదువుదాం. సంక్రాంతి తర్వాత మంత్రివర్గ విస్తరణ క్లారిటీ ఇచ్చిన టీపీసీసీ చీఫ్, ఆశావాహులు చిగురించిన ఆశలు, సామాజిక సమీకరణాలతో మార్పులు. మరి దీంట్లో ఎవరికి వస్తుందంటే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి బెర్త్ పక్కా అని క్వశ్చన్ మార్క్ పెట్టి రాసిర్రు. మరి ఏ కోణంలో వస్తుంది అనేటువంటిది కూడా చూడాలి. ఆయనకు ఎన్నికల ముందు భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకొస్తే నీకు కంపల్సరీ మంత్రి పదవి ఇస్తా అని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్లు కూడా మన గతంలో సమాచారం, వివిధ మీడియాలో కూడా కథనాలు వచ్చినాయి. అయితే ఆ నేపథ్యంలో ఈయనకు కంపల్సరీ ఇస్తారా? ఇస్తే ఉమ్మడి నల్గొండ జిల్లాలో అన్నదమ్ములు ఇద్దరు మంత్రులుగా ఉంటారు, ఇంకొక ఆయన అంటే ముగ్గురు రెడ్డి సామాజిక వర్గానికే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, ముగ్గురు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వారే ఉంటారు. కాబట్టి ఆయనకి ఇవ్వచ్చా ఇవ్వద్దా అనేటువంటిది చర్చలు నడుస్తున్నాయి. దాని మీద ఈ ముద్ర పేపర్ రాసింది. అయితే ప్రస్తుత కేబినెట్లో పలువురి శాఖల మార్పు, వివిధ వివాదాస్పద మంత్రుల విషయంలో కొనసాగుతున్న సస్పెన్స్. మొన్న చెప్పిన మనం ముగ్గురు మంత్రులు వివాదాస్పదంలో ఉన్నారు, వాళ్ళ శాఖలు మారతాయా లేదా మంత్రిమండలి నుంచి వాళ్ళని తీసేస్తారా అనేటువంటిది చూడాల్సిన అవసరం. చూద్దాం. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం కుదిరింది. ఏడాది కాలం నుంచి ఖాళీగా ఉన్న మంత్రి పదవుల భర్తీ ప్రక్రియ ఎట్టకేలకు ఏఐసిసి నుంచి గ్రీన్ సిగ్నల్ లభించింది. త్వరలోనే జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకుని ఏఐసిసి ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ జారీకి ముందే ఖాళీగా ఉన్న 6 పోస్టుల భర్తీ చేయాలని నిర్ణయించుకుంది. కేబినెట్ విస్తరణపై CM Revanth Reddy, TPCC chief Mahesh Kumar Goud, deputy CM Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఇప్పటికే పలుమార్లు భేటీ అయిన ఏఐసిసి అగ్రనేతలు సంక్రాంతి తర్వాత ఆ ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. మిగతాది రెండో పేజీలో ఉంది. రెండో పేజీలో చదివే ప్రయత్నం చేద్దాం. అయ్యో, మంత్రివర్గ విస్తరణపై పెద్ద ఎత్తున ఊహాగానాలు చెలరేగుతున్న క్రమంలో ఇటీవల సీఎం టీపీసీసీ నేతలను ఢిల్లీకి పిలిపించుకుని అగ్రనేతల విషయంలో వారికి క్లారిటీ ఇచ్చిరట. తాజాగా శనివారం గాంధీభవన్లో మీడియాతో మాట్లాడిన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఈ విషయంపై కీలక ప్రకటన చేసిర్రు. మంత్రివర్గ విస్తరణ హైకమాండ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది, ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ చేస్తాం అని చెప్పిండట. మరోవైపు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిని కూడా మారుస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే బలమైన నాయకుడు ఉన్న నియోజకవర్గాల్లో చేరికలను ప్రోత్సహించబోమని క్లారిటీ ఇచ్చిరట. కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉన్న చోట మాత్రం బలమైన నాయకులను పార్టీలో చేర్చుకుంటారట. దానికి అనుగుణంగా చేరికలను ప్రోత్సహిస్తామని స్పష్టం చేశారు. అంటే ఇక్కడ ఏముంది, ఇండైరెక్ట్గా వాళ్ళు ఎమ్మెల్యే దగ్గర గెలిచిన దాంట్లో బీఆర్ఎస్ నుంచి వచ్చే వాళ్ళని చేర్చుకోరు. ఎందుకంటే ఆడ పార్టీ బలంగా ఉంది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గెలవని చోట కాంగ్రెస్ పార్టీలకు ఎవరికి వస్తా అన్నా కూడా తీసుకునే అవకాశం ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ వచ్చేసారి గెలవాలి కాబట్టి. ఇది అయితే సుమారు 12 మంది వరకు నేతలు మంత్రివర్గ విస్తరణపై ఆశలు పెట్టుకున్నట. వీరంతా ఇప్పటికే ఢిల్లీ స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. మరి కేబినెట్లో ఎవరెవరికి వస్తుంది అనేటువంటిది చూడాలి. ఇప్పటికే ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తనకు మంత్రిగా ఇవ్వాలని ఏఐసిసికి లేఖ రాయడంపై చర్చ జరుగుతుంది. మంత్రివర్గ విస్తరణలో తనకు వస్తుందా రాదా? మల్రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం, మదన్ మోహన్ రావు ఎల్లారెడ్డి, వాకిటి శ్రీహరి ఈయన బీసీ సామాజిక వర్గం వాకిటి శ్రీహరి ముదిరాజ్, ఆయనకు మక్తల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయనకు వస్తుందా? తర్వాత వివేక్, ఆయన వినోద్ బెల్లంపల్లి, వివేక్ వినోద్ ఇద్దరు అన్నదమ్ములే. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మునుగోడు, ఫిరోజ్ ఖాన్ నాంపల్లి, సుదర్శన్ రెడ్డి బోధన్, ప్రేమ్ సాగర్ రావు మంచిర్యాల, వీళ్ళ పేర్లు వస్తున్నాయట. మళ్ళీ వీళ్ళ వస్తాయా, వీళ్ళందరూ కన్ఫర్మా, ఎవరైనా మారే అవకాశం ఉందా అనేది వంటి కూడా చూడాల్సిందే. అయితే నల్గొండ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రుల విషయంలో ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. నల్గొండ జిల్లా నుంచి ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్నగర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ మంత్రులుగా ఉన్నారు. కాగా తనకు ఇచ్చిన హామీ మేరకు మంత్రి పదవి ఇవ్వాలని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంలో అధిష్టానం ఇప్పటికే తనకు హామీ కూడా ఇచ్చిందని ప్రచారం చేసుకుంటున్నారు. దీంతో త్వరలోనే జరగనున్న మంత్రివర్గ విస్తరణలో రాజగోపాల్ రెడ్డికి అవకాశం కల్పించాలని భావిస్తున్న అధిష్టానం ఆయన సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మంత్రివర్గం నుంచి ఉద్వాసన పలుకుతుందనే ప్రచారం హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ విషయంలోనూ హైకమాండ్ నిర్ణయం కీలకంగా మారనుంది. మరోవైపు వివేక్, వినోద్లు ఇద్దరు మంత్రి పదవులు ఆశిస్తుండగా వీరిలో మంత్రి ఎవరికి ఇవ్వాలనే రేవంత్ రెడ్డి మీదే భారం వేసినట్లు తెలుస్తుంది. కాగా ముదిరాజ్ సామాజిక వర్గానికి ఈ విస్తరణ మంత్రి పదవి ఖాయంగా కనిపిస్తుంది. మరోవైపు సీఎం రేవంత్ వద్ద ఉన్న విద్యా, హోం, మున్సిపల్ శాఖల కేటాయింపుపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. కొత్తగా మంత్రివర్గంలో చేరనున్న వారు ఎవరెవరికి ఏ శాఖ కేటాయిస్తారన్న చర్చ కూడా జరుగుతుందట. నాకు తెలిసి ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు కోమటిరెడ్డి వెంకరెడ్డి, రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డికి ఇస్తే కోమటిరెడ్డి వెంకరెడ్డిది ఉడవికి రాజగోపాల్ రెడ్డికి కావాల్సిందే. రాజగోపాల్ రెడ్డి ఏమంటాడు అప్పుడు, ఇక మా అన్న తీసి నాకు ఇచ్చుడేంది, మా అన్నకే ఉండేండ్రి, నేను ఇట్లే ఉంటా అని చెప్పేసి తీసుకుంటే ప్రభుత్వ చీఫ్ విప్గా తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ వినోద్ వినోదు అట్లాగే వివేక్ ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళిద్దరు కూడా ఇవ్వరు, ఎవరికో ఒకరికే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇద్దరికి ఇస్తే మళ్ళా వేరే వాళ్ళు సామాజిక వర్గ దృష్ట్యా కొంత ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళిద్దరిలో నాకు తెలిసి వినోద్ కంటే వివేక్కే ఇచ్చే అవకాశం ఉంటుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకుండా ఆయనకు ప్రభుత్వ చీఫ్ విప్ ఇంకేదైనా పదవి కట్టబెట్టే ఆలోచనలో ఉంటారు. ఎందుకంటే పెద్ద అనేది గుంజుకొని చిన్న ఆయనకి ఇయ్యలేరు, ఇచ్చిన చిన్న ఆయనే వద్దనే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళది వాళ్ళకే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళ అన్ననే మంత్రిగా ఉండాలనే ఆలోచనలో రాజగోపాల్ రెడ్డి ఉంటాడు. ఇదంతా కూడా ముద్రా పేపరు డెప్త్ విశ్లేషణ.